రీసెంట్ టైమ్స్లో సినిమా కథల్లో కొత్త ట్రెండ్ కనిపిస్తోంది. కుర్ర హీరోలు సూపర్ నేచురల్ కాన్సెప్ట్స్తో సినిమాలు వస్తుంటే టాప్ స్టార్స్ మాత్రం రియలిస్టిక్ కథలను వెండి తెర మీద చూపించేందుకు ట్రై చేస్తున్నారు. ఈ రెండు జానర్లను సమానంగా ఆదరిస్తున్నారు మన ఆడియన్స్. ఈ మధ్యకాలంలో వెండితెర మీద ఫ్యాంటసీ సినిమాలో జోరు గట్టిగా కనిపిస్తోంది. హనుమాన్తో తేజ సజ్జా సూపర్ హీరో కాన్సెప్ట్ను తెర మీదకి తీసుకొచ్చారు. నెక్స్ట్ మూవీ మీరాయన్ కూడా అదే జానర్లో ట్రై చేస్తున్నారు తేజ. కుర్ర హీరోలకు పోటీగా మరోసారి జగదేక వీరుడు స్టైల్లో విశ్వంబర అనే ఫ్యాంటసీ మూవీ చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ చిత్రంలో త్రిష కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమాను సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. వరుసగా డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తున్న నిఖిల్ కూడా స్వయంభూ అనే ఫోకలర్ మూవీలో నటిస్తున్నారు. మైథలాజికల్ కథతో తెరకెక్కుతున్న కన్నప్ప సినిమాలో నటిస్తున్నారు Manchu Vishnu. Pan India star Prabhas కన్నప్పలో నంది పాత్రలో ఆకట్టుకోనున్నారు. హరిహర వీరమల్లు అనే భారీ బడ్జెట్ పీరియాడిక్ యాక్షన్ డ్రామాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ సినిమా మార్చి 28న ప్రేక్షకులు ఆకట్టుకోనుంది. ఇందులో నిధి అగర్వాల్ హీరోయిన్. ఒకవైపు ఇలా ఫ్యాంటసీ ఫోక్లర్ సినిమాల ట్రెండ్ గట్టిగా నడుస్తుంటే మరోవైపు రియలిస్టిక్ కథలు కూడా సిల్వర్ స్క్రీన్ను రూల్ చేస్తున్నాయి. దేవరా, పుష్ప సినిమాల్లో హీరోల క్యారెక్టర్స్ లార్జర్ దెన్ లైఫ్ అన్నట్లుగా కనిపించిన సినిమా నేపథ్యమంతా చాలా రియలిస్టిక్గానే సాగుతుంది. ఇలా ఫ్యాంటసీ, ఫోక్లర్, రియలిస్టిక్ సినిమాలు ఒకేసారి రిలీజ్ అవుతుండడంతో సిల్వర్ స్క్రీన్ మీద కొత్త జోష్ కనిపిస్తోంది.